ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం, నరజాతి చరిత్ర సమస్తం పరపీడన పరాయణత్వం అన్నారు శ్రీశ్రీ. కానీ ఏపీలో రాజకీయ పరిణామాలను గమనిస్తే ఏ ప్రభుత్వ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం, స్థానిక సంస్థల చరిత్ర సమస్తం అధికార పార్టీల పరం. ఇప్పుడిదే ట్రెండింగ్లో ఉంది. ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా స్థానిక సంస్థల్ని తన గుప్పిట్లో పెట్టుకుంటోంది. దానికి అనుగుణంగానే వార్డు మెంబర్ నుంచి కార్పొరేటర్ వరకు అధికార దాహానికి అర్రులు చాస్తున్నారు. ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీలోకి జంప్ అవుతున్నారు. దీంతో సర్పంచుల నుంచి మేయర్స్ వరకు రాత్రికి రాత్రే మారిపోతున్నారు. మరి వీళ్లను నమ్మి ఓట్లేసిన జనాల అభిప్రాయానికి విలువలేదా? ఇంతోటి దానికి ఈ స్థానిక సంస్థలకు ఎన్నికలు నిర్వహించడం అవసరమా అన్న ప్రశ్నలు రేకెత్తుతున్నాయి. పారదర్శకతే ప్రామాణికంగా పనిచేస్తామని అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం కూడా ఇలాంటి ప్రలోభాలకు దిగడం ఆశ్చర్యపరుస్తోంది. జనాలకు చెప్పడానికే నీతులు అన్నట్లు అటు జనసేన కూడా టీడీపీ నేతలకు వంత పాడడం ఆ పార్టీ సానుభూతి పరుల్ని నిరాశపరుస్తోంది. ప్రశ్నించడానికే పార్టీ పెట్టానని చెప్పిన డిప్యూటీ సీఎం పవన్ కూడా ఈ వ్యవహారంపై మౌనంగా ఉండడం ఆయన అభిమానులతో పాటు ఏపీ జనాల్ని కూడా విస్మయానికి గురిచేస్తోంది. రాష్ట్రంలో అధికారం చేతులు మారగానే స్థానిక సంస్థల నుంచి కూడా అధికారం బదిలీ అవుతోంది. నయానో భయానో స్థానిక సంస్థల సభ్యుల్ని లొంగదీసుకోవడం పరిపాటిగా మారింది. అటు సదరు సభ్యులు కూడా అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీలోకి మారిపోతూ జనం ఇచ్చిన తీర్పును పరిహాసం చేస్తున్నారనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఇలాంటి వారికి ఫిరాయింపుల చట్టం వర్తించదా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సాధారణ ఎన్నికలతో పాటు స్థానిక సంస్థలకు కూడా ఎన్నికలు నిర్వహించాలనే డిమాండ్స్ సైతం వినిపిస్తున్నాయి. అయితే అప్పుడు కూడా ఈ ఫిరాయింపులు ఆగుతాయన్న గ్యారంటీ లేదన్న వాదనలు కూడా తెరపైకొస్తున్నాయి. సాధారణంగా రాష్ట్రంలో ఒక పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కార్పొరేషన్స్, జిల్లా పరిషత్తులు, మున్సిపాలిటీలు, మండల పరిషత్తులతో పాటు పంచాయతీల్లో కూడా తమ జెండానే ఎగరాలని కోరుకుంటాయి. దానికి ఏ పార్టీ కూడా అతీతం కాదు. అందుకోసం సాధారణంగా అక్కడి స్థానిక ప్రజాప్రతినిధుల్ని ప్రలోభ పెట్టడం జరుగుతూ ఉంటుంది. చాలా సందర్భాల్లో నగదు రూపేణా ప్రలోభ పెట్టేంత అవసరం ఉండదు. కాంట్రాక్టులు, ఇతర మార్గాల్లో లబ్ధి చేకూర్చే ప్రలోభాలతోనే లొంగదీసుకుంటారు. కొన్ని సందర్భాల్లో డబ్బు ఆఫర్లు, అంతకంటే కాస్త ఎక్కువ సందర్భాల్లో బెదిరింపులతో లొంగదీసుకుంటారు. తమ ప్రత్యర్థి పార్టీకి చెందిన స్థానిక ప్రతినిధుల్ని లొంగదీసుకోవడానికి ఎన్నెన్ని మార్గాలను జనం ఊహించగలరో వాటన్నింటినీ మించి అడ్డదారులు తొక్కుతూ తమ జట్టులో చేర్చుకుంటారు. గతంలో వైసీపీ అధికారంలోకి వచ్చిన కొత్తలో కూడా కార్పొరేషన్స్, మున్సిపాలిటీల్లో అనేక అరాచకాలకు పాల్పడింది. పక్క పార్టీ సభ్యుల్ని లాక్కోవడంతో పాటు ఎన్నికల్లో నామినేషన్స్ కూడా వేయకుండా అడ్డుకుంది. ఇప్పుడు సేమ్ సీన్ రిపీట్ అవుతుండడంతో లబోదిబోమని మొత్తుకుంటోంది. తమ దాకా వస్తే గానీ వైసీపీకి ప్రజాస్వామ్యం గుర్తుకు రాలేదన్నమాట. అటు తెలంగాణలో కూడా ఇదే తంతు నడుస్తోంది. గతంలో బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీకి చెందిన సభ్యుల్ని ప్రలోభాలకు గురిచేసి లొంగదీసుకుంది. దీంతో కాంగ్రెస్ పలు కార్పొరేషన్లతో పాటు మున్సిపాలిటీలను కోల్పోవాల్సి వచ్చింది.
అయితే ప్రస్తుతం బీఆర్ఎస్ అధికారానికి దూరం కావడంతో హస్తం పార్టీ సేమ్ ప్లాన్ ని ఇంప్లిమెంట్ చేస్తోంది. గులాబీ నేతలకు గాలం వేసి దెబ్బకు దెబ్బ తీస్తోంది. దీంతో ఏపీలో వైసీపీకి ఎలాంటి పరిస్థితి ఎదురవుతుందో ఇక్కడ కారు పార్టీకి అదే దుస్థితి పట్టింది. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో హస్తం పార్టీని ధీటుగా ఎదుర్కొంటామని బీరాలు పలుకుతున్నా తమ పార్టీ నుంచి గెలిచిన అభ్యర్థులు జంప్ అవ్వకుండా ఉండగలరా అన్న అనుమానాలు సైతం గులాబీ పార్టీని వెంటాడుతున్నాయి. ఎందుకంటే అందరికీ అధికారమే కావాలి, అధికార పార్టీతోనే నడవాలన్న ఆశ. దీంతో ఎన్నికలు అంటేనే బీఆర్ఎస్ వణికిపోతోంది. ఇకపోతే ఏపీలో 2 రోజులుగా వివిధ మున్సిపాలిటీలు, కార్పొరేషన్లలో ఉప ఎన్నికల పర్వం కొనసాగింది. ఈ ఎన్నికలు నిర్వహించిన అన్ని స్థానాల్లోనూ కూటమి విజయకేతనం ఎగరేసింది. హిందూపురం మున్సిపల్ చైర్మన్ స్థానాన్ని, పలు మున్సిపాలిటీల వైస్ చైర్మన్ స్థానాలను కూటమి ప్రభుత్వం గెలుచుకుంది. ప్రత్యేకించి తిరుపతి నగర డిప్యూటీ మేయర్ స్థానాన్ని అత్యంత ఉద్రిక్తపూరితమైన వివాదాస్పదమైన వాతావరణంలో మొదటి రోజు వాయిదా పడి రెండో రోజు జరిగిన ఎన్నికల్లో కూటమి అభ్యర్థి మునికృష్ణ గెలిచారు. ఈ స్థానాన్ని తమ చేజారకుండా చూడటానికి భూమన కరుణాకర్ రెడ్డి కొడుకు అభినయ్ రెడ్డి చివరి వరకు చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. మొత్తానికి సోమ మంగళవారాల్లో జరిగిన ఉప ఎన్నికల్లో మొత్తంగా కూటమికే విజయాలు దక్కాయి. మరి ఈ విజయాల వెనుక ఎంత నైతికత ఉందనేది ఆ దేవుడికే తెలియాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.